భారత్ Canada మధ్య దౌత్య పోరు ముదురుతుంది. ఖలిస్తాన్ తీవ్రవాది హర్దీప్ సింగ్ నిజ్జార్ హత్యలో భారత్కు సహకరించారనే ఆరోపణలతో మన రాయబారిపై Canada తాజాగా చర్యలు తీసుకుంది. దీంతో భారత్ కూడా ఘాటుగా స్పందించింది. భారత్లో Canada రాయబారి స్టీవర్ట్ వీలర్కు విదేశాంగ శాఖ సమన్లు జారీ చేసింది. దీంతో Canada ఎలా స్పందిస్తుందన్నది ఇప్పుడు ఉత్కంఠ రేపుతుంది. గతంలో ఇరు దేశాల మధ్య ఇదే అంశంపై పలుమార్లు వివాదాలు నెలకొన్నాయి. తాజాగా Canada లో భారత్ హై కమిషనర్గా పనిచేస్తున్న సంజయ్ కుమార్ వర్మను హర్దీప్ సింగ్ నిజ్జార్ కేసులో ఆసక్తి కలిగిన వ్యక్తిగా ఆ దేశం అభియోగాలు మోపింది. అంతకుముందు Canada ప్రధాని Justin Trudeau ను ఉద్దేశించి భారత్ ఘాటు వ్యాఖ్యలు చేసింది. ఆయన ఓటు బ్యాంకు రాజకీయాలు చేస్తున్నారని, Canada గడ్డపై వేర్పాటు శక్తుల్ని అడ్డుకోవడంలో విఫలమయ్యారని విమర్శించింది. దీంతో Canada ప్రభుత్వం భారత్ హైకమిషనర్ను టార్గెట్ చేసింది. దీనికి స్పందనగా భారత్ కూడా Canada దౌత్యవేత్త స్టీవర్ట్ వీలర్కు సమన్లు జారీ చేసింది. Canada ప్రభుత్వం తీసుకుంటున్న చర్యలపై వివరణ ఇవ్వాలని ఆయన్ను ఆదేశించింది. దీంతో వీలర్ ఏం చెప్పబోతున్నారనేది ఆసక్తికరంగా మారింది. వీలర్ స్పందన ఆధారంగా మన విదేశాంగ శాఖ తదుపరి చర్యలు తీసుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. హర్దీప్ సింగ్ నిజ్జర్ హత్య కేసులో భారతీయుల పాత్రపై Canada పదే పదే చేస్తున్న ఆరోపణలు కేంద్రాన్ని చికాకు పెడుతున్నాయి.